వెంకరెడ్డి గారు, మనం రెండు వేల ఇరవై ఐదులో ఇప్పుడున్నాం. ఇది AI యుగంగా నడుస్తుంది. ఇక్కడ ఇప్పటి ముప్పటిగా రకరకాల పేర్లతో బళ్ళు పుట్టుకుపోతాను. అసలు ఆ బడి పేరు చెప్పడానికి కూడా ఒక్కోసారి పలకటం రాదు. మీ పిల్లగాన్ని ఏ బళ్ళు వేసిన వాటి కూడా పలకటం రాదు. గట్లాంటి పేర్లు పేర్లు. ఆ బళ్ళు ఊరు బడి కాదు, రాష్ట్ర బడి కాదు, దేశం బడి కాదు, ఇంటర్నేషనల్ బడి అట. అన్ని బళ్ళు పుట్టుకొస్తున్నాయి. విద్యా గణాంకాల మంత్రిత్వ శాఖ గణాంకాల ప్రకారం సుమారు పదకొండు పాయింట్ డెబ్బై లక్షల మంది పిల్లలు ఇంకా చదువుకోవట్లేదట. ఏం కారణం సార్? ఇంకా ఇంతమందికి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిపోయే సంవత్సరం వచ్చి అయినా సరే ఇంతమంది చదువుకోవట్లేదు మేము చెప్పట్లే, ప్రభుత్వం చెప్తుంది. ఎందుకు?
యా ముఖ్యంగా భారత పాలకులు ఎప్పుడైతే పాలసీలు చేశారో అప్పుడు పిల్లలు లేరు. ఆ పాలసీలో పిల్లలు లేరు, పిల్లల్ని తర్వాత చూడొచ్చులే అనుకున్నారు. మనందరం అనుకున్నట్టే అనుకున్నాం, పిల్లల్ని తర్వాత చూద్దాం, మొదలైతే వ్యవసాయం చూద్దాం, డ్యాములు కడదాం, ఇన్స్టిట్యూషన్ కడదాం. సో స్వాతంత్రం వచ్చిన తర్వాత చాలా చర్చలు అయితే జరిగినాయి రాజ్యాంగంలో. అంబేద్కర్ గారు చాలా వాదించారు. కానీ ఆ డిస్కషన్స్ చూస్తే మనము చాలా వరకు కౌంటర్ చేశారు అక్కడ ఉన్న డిబేట్లో ఉన్న వాళ్ళు. తొందర ఏముంది, ఈ తొందర ఏముందే ప్రాబ్లం, అదే కారణం. ఇప్పుడు మీరు ఎన్ని లక్షల మంది ఉన్నారు, ఎన్ని కోట్ల మంది ఉన్నారన్నా తొందర ఏముందిలే, పిల్లలు ఆగుతారులే అనే ఒక దృక్పథం. అండ్ ఇంకొక రెండవ దృక్పథం ఏంటంటే పేద వర్గాల పిల్లలు ఎక్కువ మంది, ఇప్పుడు మీరు బడిలో లేని పిల్లల సంఖ్య అంతా కూడా పేద వర్గాల నుంచి వచ్చిన పిల్లలు. సో ఆ పిల్లలను కూడా పనులు చేయాలి కదా అనే ఒక ఇంకొక దృక్పథం. వ్యవసాయాలు ఎట్లా చేయాలి, ఎవరు చేస్తారు అనే ఒక దృక్పథం. ఈ దృక్పథాల నుంచి వచ్చిన విధానాలే ఇంతమంది ఇంకా కూడా బాల కార్మికులుగా ఉండడానికి. అండ్ మీరు చెప్పినట్టుగా స్కూళ్ళు ఉన్నాయి, పదిహేను లక్షల మంది స్కూళ్ళు ఉన్నాయి. కానీ ఆ స్కూళ్ళు మీరు అన్నట్టుగా ఏ స్కూళ్ళు అవి, ఎవరికి అందుతున్నాయి? సమాజంలో ఎన్నైతే వర్గాలు ఉన్నాయో అన్ని వర్గాలకు తగ్గట్టుగా స్కూళ్ళను ఏర్పరచుకునే వెసులుబాటును మన విధానాలు ఇచ్చాయి. కాబట్టి ఎంత దొరికితే అంత, ఎంత డబ్బు ఉంటే అంత అటువంటి స్కూల్, మీరు చెప్పిన ఇంటర్నేషనల్ స్కూల్ అయింది. సో ప్రధానంగా ఏమిటంటే దేశంలోనే ఈ పిల్లల దుఃఖాలను కానీ, ఈ పిల్లల కష్టాలను కానీ పిల్లల లోపల ఉండి ఆలోచించలేదు, పిల్లలకు బయట ఉండి ఆలోచించారు, ఆ కుటుంబాలను లోపల ఉండి ఆలోచించలేదు. అలా వాళ్ళు ఎన్ని గంటలు పనిచేస్తారు ఎవరికి ఐడియా లేదు. మీరు చెప్పిన బాల కార్మికులు ఒక మేము లెక్క వేసినాం, ఒకడు మేకల కాడ ఎన్ని గంటలు ఉంటాడు, ఎట్లా లెక్క ఎవరికి తెలియదు. సో మేము ఒక స్పీడోమీటర్ పెట్టినాం, పెట్టి ఒక కార్యకర్త వెంట పోయిండు. పొద్దున లేచి ఆరు గంటలకు పోతే ఐదు గంటలకు ఆరు గంటలకు వచ్చి ఆలోచనలు పిల్లల ప్రపంచంలోకి వెళ్ళి చేయని ఆలోచనలు. ఒక చైల్డ్ అడగండి, ఎన్ని రోజులు కాస్తావురా మేకలు, లేకపోతే ఎన్ని రోజులు పనిచేస్తావు, ఇటుక బట్టీలలో ఎంత హాయిగా ఉన్నావా అని అడగండి. వారు ఎప్పుడు కూడా హాయి అని ఎప్పుడు బయటపడదాం రా అనే చూస్తారు. ఎవరన్నా మా గురించి ఆలోచిస్తే బాగుండు, మంచి బడి పెడితే బాగుండు. సో అది క్రక్స్. రాజ్యాంగంలో రాసుకున్న దాంట్లో కూడా అంత ఖచ్చితంగా రాయలేదు, ఓన్లీ ఆదేశిక సూత్రాల్లో పెట్టారు. తర్వాత రెండు వేల తొమ్మిదిలో ఫండమెంటల్ రైట్ వచ్చింది, అది కూడా ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాలు. సో అది అది ప్రధాన కారణం. అంటే ఒక పర్సెప్షన్ అంటున్నాను, పేదరికం ఇదంతా కాదు. ఆ పిల్లల్ని అందులో నుంచి మీరు అన్నారు విద్యతో విముక్తి, అది నమ్మలే. విద్యతో విముక్తి అని నమ్మని పొలిటీషియన్స్, పొలిటికల్ పార్టీస్, పాలసీలు, బ్యూరోక్రాట్స్ అందరూ కూడా ఇది నమ్మలేదు. దీనివల్ల విముక్తి జరుగుతుందని నమ్మని బర్లిస్తాం, గొర్రెలిస్తాం, భూమిస్తాం, ఈ పోరాటాలు అన్నారు. కానీ అండ్ వెల్ఫేర్ స్కీమ్స్ కూడా అన్ని దాని నుంచి వచ్చినాయి. కానీ యాక్చువల్లీ ఇప్పుడు ప్రజెంట్ గా తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ఒక స్కీమ్ ఇప్పుడే అమ్మాయిలతో కలిసి వస్తున్నాను మీటింగ్. ఎవరు సార్ కళ్యాణ లక్ష్మి పెట్టింది? మాకు విద్యాలక్ష్మి కావాలి కానీ కళ్యాణ లక్ష్మి ఎవరు సార్ పెట్టింది? కళ్యాణ లక్ష్మి వద్దు, విద్యాలక్ష్మి ముద్దు అని ఈ రోజు నేను ఒక డెబ్బై మంది ఆడపిల్లలతో కలిసి మాట్లాడొస్తున్నాను. సో that పాలసీని క్వశ్చన్ చేస్తున్నారు పిల్లలు. కానీ that voice ఈ పాలసీలో ఆరాంగా కూర్చుకునే politicians, political parties, even political parties వాటిని పిల్లల విషయం దృష్టిలో పెట్టుకోవాలి. అది చాలా
సార్, పిల్లవాడు బడికి పోతాడు, పోయిన తర్వాత కొంతకాలానికి అనుకో, లేకపోతే మధ్యలో కావచ్చు, కొంతకాలానికి కావచ్చు, మళ్ళా ఆ బడి బంద్ అవుతుంది, బడి పోవట్లేడు. ఏం కారణం?
చాలా మంచి ప్రశ్న సార్.
పోని వాళ్ళేమో ఒక కారణం, అసలే లేని వాళ్ళకు మీరు చెప్పారు, ఆ పదకొండు లక్షల చిల్లర మందికి ఇంకా చెప్పారు.
అవును అవును.
అసలు పోయినోడు చివరి దాకా కొనసాగుతలే.
సో the institutions పిల్లల్ని, బడికొచ్చిన పిల్లల్ని కాపాడాలని ఒక ప్లాన్ లేదు. వచ్చేటోడు వస్తాడు, పోయేటోడు. సో వాళ్ళు ఎందుకు పోయారు అనేది ఒక పెద్ద ప్రశ్న. యాక్చువల్లీ కొందరు మేము అడిగాము, ఏందిరా ఎందుకు వచ్చింది అంటే వాకౌట్ చేసాం సార్. డ్రాప్ అవుట్ కాదు, మీరు నన్ను డ్రాప్ అవుట్ అంటారు సార్, డ్రాప్ అవుట్ కాదు సార్, మేము నచ్చలేదు బడి. నచ్చలేదంటే ఏంది అంటే ఎన్నో ఉన్నాయి వారికి. ఆ ప్రపంచంలోకి వెళ్ళినప్పుడు టీచర్ల దృక్పథం కావచ్చు, బడి వాతావరణం కావచ్చు, కుల సమస్య కావచ్చు. మేము బీహార్లో పనిచేస్తాం, ఇంకా కుల సమస్య ఉంది. పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు, పని చెప్పినప్పుడు మన దగ్గర కూడా ముప్పై ఏళ్ళ కింద, ఇరవై ఏళ్ళ కింద, ఇప్పుడు అంటే తగ్గిందేమో కానీ ఇప్పుడు పని చేయించారు, ఊడవాలి, అరే పిలు మన పిల్ల ఈ పిల్లల్ని పిలుస్తాం. సో మన మైండ్లో అరే నేను ఇంటికాడ ఇట్లనే ఉంటే ఇక్కడ కూడా వీడేంద్ర నాకు ఇట్లా చెప్తున్నాడు అని వాకౌట్ చేసిన పిల్లలు. అండ్ పాఠాలు సమానమైన అవకాశాలు ఉండవు పిల్లలు. కొందరు పిల్లలకు ఆకలితో ఉంటారు, మన బ్రేక్ఫాస్ట్ చేయకుండా వస్తారు. సో ఈ ఆకలితో ఉన్న పిల్లలు గమనించే వాళ్ళు కూడా లేరు. సో వాడు కొంచెంసేపు కూర్చుంటాడు కూర్చుంటాడు ఇదేంద్ర ఇది ఇది బడి నాదా ఈ సార్దా అనే ఒక ప్రశ్న తలెత్తుతుంది. అండ్ ఎప్పుడైతే మర్యాద ఇవ్వరు, గౌరవం ఇవ్వరు, స్కూలు అగౌరవపరచడం అనేది ఒకటి ఉంది మన దాంట్లో. ఏమన్నా చెప్పండి మీరు, స్కూల్ అందరికీ సమానం చూడదు, అందరికీ సమానం చూడదు. ముందర పెంచాడు చూస్తాడు, వెనక పెంచాడు చూస్తాం. ఆ అసమానత అనేది మనం ఏమనుకుంటాం అంటే ఇంత దానికి కూడా బడి బంద్ చేస్తామా అని మనం అనుకుంటాం అప్పుడు మేధావులు. ఇంత దానికి కాదు, వాని ఆత్మ గౌరవం సమస్య. ఒక స్కూల్కి వెళ్ళినప్పుడు ఒక చైల్డ్ వాడి స్టైల్, హెయిర్ స్టైల్ మంచిగా పెట్టుకొని పోయిండు. వాడు ఆ హెయిర్ స్టైల్ ఎక్కడి నుంచి వచ్చిందంటే ఎవరు సినిమా యాక్టరో లేకపోతే క్రికెట్ ప్లేయర్స్ వాడు సొంతంగా డిజైన్ చేసుకోలేదు.
ధోని, టెండూల్కర్
సో వాడు స్టైల్గా వెళ్ళిండు, టీచర్ తిట్టిండు, ఇట్లా రావద్దు, నా స్టైల్ నాకు, నేను చదవడానికి వచ్చిన నా స్టైల్ మీద ఏంటి అనేది. అంటే ఇప్పుడు మిడిల్ క్లాస్ అండ్ మేధావులు చాలా మంది మాట్లాడుతున్నారు ఏంటంటే ఈ డిసిప్లిన్ ఉండద్దా అని మాట్లాడుతున్నారు. యాజ్ ఎ చైల్డ్ వాని మీద ప్రభావం ఉంది, ఆ ప్రభావంతో వచ్చిండు, దాన్ని అబ్జర్వ్ చేయండి, కానీ మనకి ఇన్సల్ట్ అయిపోయింది. సో ఈ ఇన్సల్ట్స్ ను భరించి భరించి ఇప్పుడు ఎవరైనా ఆ కమ్యూనిటీ ఆ పేద వర్గాల నుంచి పైకి వచ్చిందంటే అవన్నీ భరించిన వాళ్ళే, భరించని వాళ్ళు బయట తోసేస్తున్నారు, నీవు బయటికి పుష్ అవుట్స్ వాళ్ళు.
బయటకు వచ్చింది.
సో సమ్వేర్ ఎక్కడో ఇన్స్టిట్యూషన్స్ మన వ్యవస్థ వాళ్ళని అర్థం చేసుకోలేదు అని. అంటే మనం ఇప్పుడు అంతా పిల్లల ప్రపంచం గురించి మాట్లాడుతున్నాం, ఏమనుకోవద్దు మీరు పెద్దవాళ్ళని అందరినీ మీరు ఇన్స్టిట్యూషన్స్ ఇట్లా అంటారా అని అనవద్దు.
అంతే అంతే అంతే. లేదు లేదు లేదు.
అంటే నేను థర్టీ ఇయర్స్ గా పిల్లలతో మాట్లాడుతున్నా, పనిచేస్తున్నా, వాళ్ళ దుఃఖాలను చూస్తున్నాము. వాళ్ళు ఒక అమ్మాయి నాకు చెప్పింది ఏంటంటే, సార్ నేను బయట తిట్లు తింటూనే ఉంటాను, బయట అదొకటి ఇదొకటి అంటూనే ఉంటారు, అమ్మ నాయన అంటారు, చుట్టుపక్కల ఉంటారు, బడికి పోతే అవి ఉండవు అనుకుంటా కదా నేను, నన్ను సూటి మోటి మాటలు ఎందుకంటారు సార్ స్కూల్లో, I don't like it అని. అరే మరి ఎట్లరా చదవాలి కదరా డిసిప్లిన్ అని మనం ఏదో థీరీ చెప్తుంటే ఆమె అంటే ఆయనకు చెప్పు, ఆ సార్కు నన్ను ఎలా చూసుకోవాలనో చెప్పండి, ఆ స్కూల్కు నన్ను ఎలా చూసుకోవాలనో చెప్పండి, అంతేగాని నన్ను ఇన్సల్ట్ చేయడానికి లేదు స్కూల్ అంటే. ఎంత బతిలాడితే మళ్ళీ వాపసు పోయిందంటే అమ్మాయి చెప్పినా మేము సార్ టీచర్స్ చెప్పినాం సార్ ఇది కాదు ఇది సార్. సో సమ్వేర్ ఎక్కడో ఆ చర్చ లేదు, అందుకోసం పిల్లలు మానేస్తారు.